ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మన నిత్య జీవితంలో మనం ఎన్నో ప్రయాణాలు చేస్తూ ఉంటాం. ప్రతిరోజు మన టైం అమృతకాలం, రాహుకాలం, వజ్రం, ఈరోజు అమావాస్య, ఈరోజు పౌర్ణమి అని అనుకోలేం కదా. ఎప్పుడైనా సరే మనం వెళ్ళాల్సిన పనులుంటే అన్నీ చూసుకొని బయలుదేరాలి. ఇందులో ఎలాంటి సందేహం వలదు. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఎంతో దూరం వెళ్ళే పని మనకు అవ్వాలి కదా. ఎందుకంటే ఆ బయలుదేరే టైం మోస్ట్ ఇంపార్టెంట్. చాలామంది అంటారు ఏ టైంలో బయలుదేరేమో ఈ పని కాలేదు. కానీ మనకు ప్లానుగా చేసుకునే పనుల్లో మనం ఈ టైంలో రాహుకాలం వెళ్ళిపోయింది బయలుదేరవచ్చు, ఈ టైంలో యమగండం లేదు మనం బయలుదేరవచ్చు, ఈ టైం అమృతకాలం ఉంది బయలుదేరదాం, ఈరోజు ఏకాదశి అద్భుతంగా ఉంది, ఈరోజు దశమి బాగుంది, ఈరోజు అష్టమి బాగాలేదు, ఈరోజు నవమి సరిగా లేదు అని తిథులు చూసుకొని వెళ్తూ ఉంటారు. అందులో ఎలాంటి తప్పు లేదు. కానీ కొన్ని రోజుల్లో బయలుదేరాలి, తప్పదు. ఆ రోజు అమావాస్య, ఆ రోజు మనకు తిథి బాగాలేదు, ఆ రోజు మనకు కొంచెం అనుకూలంగా ఉండే తిథి కాదు. అంటే అబ్బా ఈరోజు ఎలా బయలుదేరుతాం, అష్టమి, కానీ వెళ్ళాలి. ఈరోజు అమావాస్య తప్పదు, అయినా కూడా వెళ్ళాలి. అబ్బా ఏం చేయాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఏ తిదైనా మనకు ఈరోజు అనుకూలంగా లేదు కానీ బయలుదేరాలి అని అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ తిథి మన మీద వర్తించకూడదు. మీరు ఏం చేయాలి అని అంటే, అమావాస్య బయలుదేరాలి, ఈరోజు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, కానీ అమావాస్య నుండి బయట వెళ్ళకూడదు, కానీ వెళ్ళాలి. దీనికి పరిహారం ఏంటి అని అంటే, బాగుండే రోజులు మనం సంతోషంగా వెళ్ళిపోతాం, దానికి ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ మనం వెళ్ళవలసిన రోజుల్లో కొన్ని తిథులు అనుకూలంగా లేనప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, ఓ గొడుగు, ఈ గొడుగు ఖచ్చితంగా నలుపే అయ్యుండక పర్లేదు. అంటే ఒక గొడుగు మీ నెత్తి పైభాగాన ఎండ పడకుండా ఉండే గొడుగు ఏదైనా పర్వాలేదు. అది బ్లాకా, రెడ్డా, వైటా, మెరూనా, ఎల్లో ఏదైనా పర్లేదు. మీరు ఈరోజు తిథి సరిగా లేదు అని అనుకున్నప్పుడు మీ ఇంట్లో ఉన్న గొడుగుని మీ చేతిలో పట్టుకొని తీసుకెళ్ళాలి.
తీసుకెళ్ళాలి అని అంటే మీరు ప్యాషన్ కోసం చేతిలో పట్టుకొని తీసుకెళ్ళేదాని గురించి కాదు, అది మనకు తిథి అనుకూలంగా లేదని కాబట్టి తీసుకెళ్తున్నాం. మీరు ఓసారి బయట వెళ్ళిన తర్వాత ఆ గొడుగు ఓసారి ఓపెన్ చేసి ఎండ మీ తలభాగం పడకుండా ఉండేలా ఒకసారి అలా పట్టాలి. అలా పట్టి తూర్పు అభిముఖంగా కొద్దిగా నడవాలి. అంటే మీరు ఎప్పుడైతే ఆ గొడుగు ఓపెన్ చేస్తున్నారో అప్పుడు మీరు నడవలసిన దిశ తూర్పు అభిముఖంగా 4 అడుగులు ముందుకేసి వేసేటప్పుడు ఈ గొడుగు మీ నెత్తి పై భాగాన్ని ఉండాలి. పట్టి తర్వాత దాన్ని ఆఫ్ చేసి మళ్ళిచ్చి మీ పని మీద మీరు వెళ్ళొచ్చు. అప్పుడు ఈ గొడుగు మళ్ళీ వెనక్కు ఇంట్లో పెట్టేసి వెళ్ళకూడదు. మీరు వెళ్ళేటప్పుడే ఈ గొడుగుని మీతో పాటు తీసుకొని వెళ్ళి మళ్ళీ రిటర్న్లో వచ్చిన తర్వాత ఆ ఛత్రం ఇంట్లో పెట్టుకోవాలి. అలా మీరు బయలుదేరుతున్న టైం సరిగా లేదు అని మీకు అనిపించినా, ఈరోజు బయలుదేరకూడదు, తిథి బాగలేదు అని మీకు అనిపించినా, ఆ రోజుల్లో మీతో పాటు ఛత్రము అనగా గొడుగు మీతో పాటు తీసుకొని వెళితే మీకు ఆ తిథి వర్తించదు. అలాగే మీరు వెళ్ళే పని కూడా మహా అద్భుతంగా అయిపోతుంది, అందులో ఎలాంటి సందేహము వలదు. కనుక ఈ తిథి బాగుంది, ఈ తిథి బాగాలేదు అని అనుకున్నప్పుడు మీరు వెళుతున్న పనుల్లో మీతో పాటు గొడుగు తీసుకొని వెళ్ళి మీ కార్యక్రమం సుభిక్షంగా అయ్యేటట్టు మీరే నిర్ణయించుకోండి. కృష్ణార్పణం.